సింపుల్గా రెండే యాప్తోనే పీకు యాప్, you cut app ద్వారా చేస్తున్నాను. స్క్రీన్ షాట్ అవసరం. నెట్ ఉందనుకో, కైన్ మాస్టర్లో చాలామంది చేస్తున్నారని వాటర్ మార్క్ వస్తుంది. ఆ వాటర్ మార్కు ఉండకూడదంటే వాళ్ళకి నెలకింత అమౌంట్ కట్ అవుతుంది. అది లేకుండా ఏది లేకుండా చేస్తున్నా. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. చేస్తారులే, నాకు తెలుసు నాకు. ఓకే, వీడియోలోకి వెళితే ఇలా ఎలా చేయాలో చూపిస్తా. హాయ్ దోస్తులు, అందరికీ నమస్కారం. ఫోటో నేమ్స్తో ముందు పెట్టడానికి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నా, సింపుల్గా చూడండి. ఇక్కడ కని ముందుగా వచ్చేసి పిఐసికేయు పిక్కు ఇది ఓపెన్ చేసుకోండి. ఫోటో కట్ చేసుకోవాలి కదా. ఇక్కడ కత్తెర గుర్తుంది, కత్తెర గుర్తును ఓపెన్ చేయండి. ఇందులో ఏదో ఫోటో తీసుకుందాం, నా ఫోటోనే తీసుకుందాం. తీసుకున్నాను, కట్ అయిపోయింది. ఓకే ఓకే కొట్టి ఓకే కొట్టాలా, లేయర్లోకి వెళ్ళాలా, పైకి చూసుకుందాం. ఇంకా కాస్త ఉంది కానీ అది అడ్జస్ట్మెంట్ అవుతుంది. తర్వాత వచ్చేసి కింద వచ్చేసి లాగుదాం. ఇట్లా ఇక్కడ కనిపిస్తుంది చూడు, సేవ్ స్టిక్కర్. సేవ్ స్టిక్కర్ పైన ప్రెస్ చేద్దాం. ఓకే, సేవ్ అయిపోయింది. చేద్దాం. బ్యాక్గ్రౌండ్లో మనకు స్క్రీన్ కావాలా, అది ఎలా చేద్దామంటే స్క్రీన్లో దండిగా దొరుకుతాయి. మీరు గూగుల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎక్కడైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా చూపిస్తున్నాను మీకు. ఫొటోస్లోకి వెళ్దాం. వెళ్ళిన తర్వాత ఇదే ఫోటో తీసుకుందాం. ఇది లాగేసి ఇలా లాగి ఒక స్క్రీన్ షాట్ తీసుకుందాం. స్క్రీన్ షాట్ వచ్చేసింది. ఇప్పుడు తర్వాత బ్యాక్ వెళ్ళి పని మొదలు పెడదాం. You cut యాప్లోకి వెళ్దాం. You cut ఈ యాప్ తీసుకుందాం. ఎంట్రన్స్ ఇలా వస్తుంది, అడ్వర్టైజ్ వస్తుంది. తీసేయండి దీన్ని. ప్లస్ ఐకాన్ వచ్చిన తర్వాత న్యూ ప్రాజెక్ట్, ఇందులోకి వెళ్ళాక ఫొటోస్లోకి వెళ్దాం. వీడియోస్, ఫొటోస్, ఫొటోస్ ఫొటోస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఇందాక నేను అది బ్యాక్ స్క్రీన్ తీసుకుంటున్నా కదా, తీసుకున్నాను. ఓకే, తీసుకున్న తర్వాత కొంచెం క్రాప్లోకి వెళ్ళండి. క్రాప్లో సిక్స్టీన్ is equal nine తీసుకోండి, ఇలా వస్తుంది. దీన్ని ఇలాగ చేసుకోండి, ఏం పర్వాలేదు. ఓకే చేద్దాం, వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఇందుగా నేమ్స్ రాయొచ్చు, ఫొటోస్ పెట్టొచ్చు. మీకు గూగుల్లో కానీ ఎక్కడైనా ఫోటో దొరుకుతాయి. మీ సొంతంగా చేసి కూడా అది కూడా కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు నేను వచ్చేసి నా ఫోటోనే పెడుతున్నాను. పిఏ పిప్లోకి వెళ్ళాను. ఇప్పుడు ఇందాక కట్ చేసుకున్నాను కదా, ఆ ఫోటో పెడుతున్నాను. ఓకే, ఒక సైడ్కి పెట్టేశాను. మ్యాటర్ రాయాలి. ఇప్పుడు నేను వచ్చేసి నా ఛానల్ పేరు రాస్తున్నా. లిస్టులోకి వెళ్ళాలి. ఎస్విఆర్ శ్రీను ఇది వచ్చేసి మార్చాలి. ఇందులోకి వెళ్ళి ఏ ఐకాన్ తీసుకోవాలో ఏ ఐకాన్ తీసుకున్నాను, ఇక్కడ పెట్టేశాను. చూడండి, బాగా చూడండి. ఏదన్నా అర్థం కాకుంటే మెసేజ్ చేయండి, చూపిస్తాను. Okay, my channel. Next వచ్చేసి ఎస్విఆర్ శ్రీను. మనం సబ్స్క్రైబ్ my channel రాయాలి. ఓకే, మైక్లో టైప్ చేస్తున్నాను. Welcome to my channel. మీరు మ్యాటర్ రాయాలంటే మ్యాటర్ రాయండి, ఇక్కడే రాయొచ్చు, తెలుగులో రాయొచ్చు, ఏదైనా రాయొచ్చు. దేశ్ తెలుగు యాప్ దొరుకుతుంది, అందులో చూసుకోవచ్చు. ఇదిగో S V R Srinu welcome to my channel తయారైపోయింది. ఇప్పుడు ఇక్కడ ఏవైనా ఫోటోలు పెట్టుకోవచ్చు. మనం చాలా చిన్నగా పెట్టుకున్నా కూడా అది అక్కడ బాగా చూపిస్తుంది. ఎందుకంటే లాంగ్ వీడియోలో పెట్టుకుంటాం కదా, పెట్టుకున్నప్పుడు చాలా బాగా నీట్గా కనపడుతుంది. ఇలా చేసిన తర్వాత నేను ఇంకో ఫోటో పెడతాను. ఇంకో ఫోటో వచ్చేసి టామీగాడు పెడతాను. మా టామీగాడు వాడు లేనిది నేను ఉండలేను. ఓకే, పెట్టేశాను. అయిపోయా. వీడి వరకు చూపిస్తున్నా. మీరు మ్యాటర్ రాసుకుంటారంటే ఇక్కడ మ్యాటర్ రాసుకోవచ్చు, ఇక్కడ మ్యాటర్ మొత్తం మ్యాటర్ రాసుకోవచ్చు. ఫోటో చిన్నగైనా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఓకే, ఇది వచ్చి స్క్రీన్ షాట్ తీసుకుంటాను. తీసుకున్న తర్వాత ఇలా చేసి క్రాప్ చేసేద్దాం, సేవ్ చేద్దాం. గ్యాలరీలోకి వచ్చేద్దాం. Thumbnail ఫోటో రెడీ అయిపోయింది. ఇంతే simple, ఏం లేదు. బాగా చూడండి, ఒకటికి పది సార్లు చూడండి, అర్థమవుతుంది. ఒకటికి పది సార్లు అవసరం లేదులే, ఒకటే simple మెథడ్లో చెప్పాను, అర్థమవుతుంది. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. ఇంతేనండి తయారు చేయడం, simple మెథడ్. YouTube లోకి వెళ్దాం. ప్లస్ ఐకాన్ గుర్తు చేసి అవసరం మీకు అంతా తెలుసు. వీడియోస్ వెళ్దాం. వెళ్ళిన తర్వాత నాకు మేనేజ్ వస్తుంది, మీకు ఎలా వస్తుందో తెలియదు. వచ్చేసినాం. సెలెక్ట్ ఇందాక నేను చేసిన తయారు చేసిన వీడియో ఓకే చేశాను, ఇక్కడ వచ్చింది. ఓకే చేశాను, ఇలా ఇలా వచ్చింది, ఇలా వచ్చింది.
సింపుల్గా రెండే యాప్తోనే.
ముఖ్యంగా ఇక్కడ చేయవలసింది, ఇక్కడ టైటిల్ ఇవ్వాల. టైటిల్ ఏ దానికోసం చేస్తున్నామనేది. కిందకు వస్తే పబ్లిక్లోనే ఉండాలా.
వచ్చేసి మనము ఇందాక తయారు చేసిన thumbnail ఫోటో ముందు ఉండాలా అంటే పెన్సిల్ గుర్తొత్తాలి. అక్కడ వచ్చిన తర్వాత ఇది వత్తాల. డన్, వచ్చేసింది. నెక్స్ట్ వెళ్తే not for kids compulsory అవసరం. ఓకే, వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తే అప్లోడ్ అవుతుంది. మనం ఇందాక తయారు చేసిన ఫోటో ముందు ఉంటుంది, తర్వాత నెక్స్ట్ వీడియో ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you very. మా అక్కల కోసం, చెల్లెల కోసం చేస్తున్నా.